నా మాటను క్రాకర్స్ ఆపండి, క్రాకర్స్ ఆపండి పిల్లలు. ఏ యూత్ అందరికి నమస్కారాలు. మళ్ళా క్రాకర్స్ పెట్టారు ఈరోజు. మామూలుగా అయితే నాలుగు గంటలు మీ పల్లెటూరుకు పోవాలి, ఐదు గంటలు అయిపోయింది. మా తమ్ముళ్ళు చూస్తున్నా, యువత చూస్తున్నా, ఎంత హుషారుగా ఉన్నారంటే ఒకప్పుడు ఒకప్పుడు ఇక్కడ ముఖ్యమైన నాయకులు యూనిట్ ఇన్ఛార్జ్ ముఖేష్ గారు, కన్నన్ గారు, మునప్ప గారు, జయమ్మ గారు, సరే ముందే చెప్పాను అబ్బు గారు, అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. అంతర్బాయ్ గారు, ఇక్కడికి వచ్చినప్పుడు నేను చూసిన ముఖ్యమైనటువంటిది మా యువత, మా తమ్ముళ్ళు, పిల్లలు, మీరందరూ టీనేజ్ బాయ్స్ కొండే వాళ్ళందరూ కూడా బాగా చదువుకుంటే వయసు ఉండే పిల్లలు ఎమోషన్ లో ఉన్నారు, ఆవేశంలో ఉన్నారు. ఒకటే చెప్తున్నా, నా గ్యారంటీ మీ భవిష్యత్తు. ఇప్పుడు ఒకప్పుడు నన్ను నమ్మారు, ఆ రోజు నేను ఐటీని ప్రమోట్ చేశాను. ఈ రోజు గర్వంగా చెప్తున్నా, ప్రపంచంలోనే తలసరి ఆదాయం ఎక్కువ సంపాదించే వాళ్ళు ఎవరంటే తెలుగు వారు. ప్రపంచంలో ఎక్కడ పోయినా కూడా. మళ్ళీ మీ అందరికి హామీ ఇస్తున్నా, మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత నాది. అందుకే అడుగుతున్నా మిమ్మల్ని, జాబు రావాలంటే జాబు రావాలంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, బాబు రావాలంటే మీరేం చేయాలి? రేపు జరిగే ఎన్నికల్లో ఎంత మెజారిటీ, ఎంత మెజారిటీ, లక్ష మెజారిటీ మీరు తెప్పించండి. ఈ కొత్తపేటలో ఉండే మీ ఉద్యోగాలు ఎందుకు రావో నేను చూస్తున్నా చూస్తాను. కుప్పాన్ని ఒక ఆదర్శ టౌన్ గా తయారు చేసి మీ అందరికీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మా ఆడబిడ్డలు ఉన్నారు, వారిని చూస్తున్నా. తల్లి, మీరందరూ పనిచేసేది మీ భవిష్యత్తు కోసం పనిచేస్తారు, మీ పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తారు. ఈ రోజు ఈ ప్రభుత్వం చేసే పని పది రూపాయలు మీకు ఇస్తుంది, వంద రూపాయలు మీ దగ్గర నుంచి లాక్కుంటుంది. నేను చెప్తున్నా, పది రూపాయలు ఇస్తా, ఆ పది రూపాయలతో వంద రూపాయలు సంపాదించే మార్గం కూడా మీకు నేర్పిస్తానని అందరికీ హామీ ఇస్తున్నా. ఏది కావాలో మీరే నిర్ణయించుకోండి. దోపిడీ కావాలా, మంచి పాలన కావాలన్నా? ఈ రోజు మీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఆస్తులు కూడా రక్షణ లేని పరిస్థితి వచ్చింది. పిల్లలు ఇంత హుషారుగా ఉన్నారు. మళ్ళీ దుర్మార్గులు వస్తే అందరికి గంజా ఇచ్చి, ఇప్పటికే కొంతమందిని ఏం చేస్తున్నారంటే చీప్ లిక్కర్ కోరు ఓ బాటిల్ ఇచ్చి ఆరోగ్యం చెడగొడుతున్నారు. మీకు కావాల్సింది ఒక క్వార్టర్ బాటిల్, ఒక బిర్యానీ పాకెట్ కాదు. ఒక్కొక్కరు లక్షల రూపాయలు సంపాదించే భవిష్యత్తు కావాలి. అది నేను రూపకల్పన చేస్తాను.
అందుకనే మిమ్మల్ని కూడా అడుగుతున్నా, నేను సూపర్ సిక్స్ ఇచ్చాను, ఎన్నికల మేనిఫెస్టో ఇస్తాను, సంపద సృష్టిస్తా, ఆ సంపద మీకు అందజేస్తా, మీ ఆదాయాన్ని పెంచుతా, మీ జీవితాల్లో వెలుగు తీసుకొచ్చే విధంగా నేను ముందుకు పోతాను. ముప్పై ఏళ్ళు నన్ను అభిమానించారు, ఏడు ఎన్నికల్లో గెలిపించారు. ఎప్పుడు కూడా అపజయం ఎదుర్కొండా ఈ నియోజకవర్గం ముందుకు పోయింది. అందుకే ఈరోజు అడుగుతున్నా, ఒక లక్ష మెజారిటీ లక్ష్యంగా మీరందరూ ముందుకు వచ్చారు. ఇది నాకు గర్వకారణం. ఇది ఇంకా నిలబడిన హుషారు ఎక్కువైపోయింది. హుషారు ఎక్కువైపోతే ఇట్లనే ఉంటుంది. తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా, వంద రోజులు తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోండి, సైకిల్ ఎక్కండి. మా తమ్ముళ్ళు బుల్లెట్ పెట్టారు కానీ సమయం లేకుండా నడపలేకపోయా. మళ్ళీ వస్తా, బుల్లెట్ నడుపుతా, మీతో కలిసి చేస్తాను. నన్ను వదిలిపెట్టండి, ఈరోజు మాత్రం మళ్ళీ వస్తాను, మీ కోరిక తీరుస్తా. కానీ లక్ష ఓట్ల మెజార్టీ తెప్పించాలా? తెప్పిస్తారు కదా. ఓకే, అందరికీ మరొకసారి నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మా ఆడబిడ్డలందరికీ నా నమస్కారాలు. అందరితో మరొకసారి అభినందన తెలియజేసి సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
అది స్టక్ అయింది.
పెట్టాడు.